సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అంటూ సోషల్ మీడియాపై రాయుడు సోదరి కీర్తన మండిపడ్డారు. డీఎస్పీని కలిసి భద్రత కావాలంటూ కోరింది ఆ కుటుంబం. పవన్ కళ్యాణ్ మౌనం పలు అనుమానాలకు దారితీస్తోంది అంటూ సంచలన వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ చర్చకు దారితీసింది. శ్రీకాళహస్తిలో ఇటీవల వినోద్ కోట వద్ద హత్యకు గురైన శ్రీనివాసులురాయుడు కుటుంబ సభ్యులు సోషల్ మీడియాలో జరుగుతున్న తప్పుడు ప్రచారాలపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. రాయుడు సోదరి కీర్తన తన కుటుంబంపై జరుగుతున్న దుష్ప్రచారాల కారణంగా ప్రాణహాని ఉందని పేర్కొంటూ శ్రీకాళహస్తి డీఎస్పీని కలిసి భద్రత కల్పించాలని విజ్ఞప్తి చేశారు. మా అన్న చనిపోయిన విషాదంలో మేము మునిగిపోయాం. ఇలాంటి సమయంలో సోషల్ మీడియాలో జరుగుతున్న అసత్య ప్రచారాలు మాకు మానసికంగా దెబ్బతీస్తున్నాయి. అంతేకాకుండా మాకు ప్రాణహాని ఉందని అనిపిస్తోంది అని కీర్తన అన్నారు. అయితే ఈ వ్యాఖ్యలలో స్పష్టత లేకపోవడం, ప్రాణహాని ఎవరి వల్ల ఉందో, ఏ రాజకీయ పార్టీకి సంబంధముందో వెల్లడించకపోవడం పలు అనుమానాలకు దారితీస్తోంది. ఇప్పటికే కీర్తన గతంలో జనసేన పార్టీకి మద్దతుగా నిలిచిన నేపథ్యంలో ఆమె తాజా వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. పవన్ కళ్యాణ్ అంటే మాకు ప్రాణం అని గతంలో చెప్పిన ఆమె ఇప్పుడు మాకు ప్రాణహాని ఉంది అని అంటుండడం, ఆ వ్యాఖ్యల వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన కార్యకర్తకు ఏదైనా అపాయం వచ్చినా హనుమంతుడిలా ఆగమేఘాలపై వచ్చేస్తాను అని పదే పదే హామీ ఇచ్చిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ హత్య విషయమై ఇప్పటివరకు స్పందించకపోవడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. రాయుడు హత్యపై పార్టీలోనూ కార్యకర్తలలోనూ నిస్పృహ కలగజేస్తోందని విశ్లేషకులు భావిస్తున్నారు. రాయుడు కుటుంబానికి భద్రత కల్పించాలన్న వారి డిమాండ్కు పోలీసులు ఎలా స్పందించారన్నది పరిశీలనార్హం. అలాగే కీర్తన చేసిన ఆరోపణలు, ఆ వ్యాఖ్యల వెనుక ఉన్న ఉద్దేశ్యంపై మరింత స్పష్టత రావాల్సిన అవసరం ఉంది.
మరణం.
కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. వాళ్ళ నుంచి ప్రొటెక్షన్ కోరుకోవడానికి వచ్చాము ఇక్కడికి. వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉంది, అందుకనే కంప్లైంట్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము. మా అన్నయ్యకి న్యాయం జరగాలి దీని ద్వారా. పవన్ కళ్యాణ్ గారు చిన్న చిన్న వాటికి స్పందిస్తాడు, దీనికి మాకు తొందరగా న్యాయం జరిగేలా చూడాలని ఆయన దగ్గర నుంచి మేము కోరుకుంటున్నాము. వీలుంటే ఆయనతో కలిసి మాట్లాడే అవకాశం మాకు ఇప్పించండి. మెయిన్ మీకైతే సోషల్ మీడియా వాళ్ళకి ఒకటైతే గట్టిగా చెప్పగలుగుతున్నాను, ఇక్కడ మేము ఏది మాట్లాడామో అదే అక్కడ టెలికాస్ట్ చేయండి. మేము మాట్లాడింది ఒకటి, మీరు కట్ చేసి ఒకటి వేయడానికి మీకు అసలు ఏ రూల్స్ లేవు. మేము ఏది మాట్లాడతామో అది అక్కడే ఇవ్వండి. మీకు ఇష్టం వచ్చినట్లు కట్ చేసుకొని మీరు వేసుకుంటే మాకు అన్యాయంగా ఇంకేం జరుగుతుంది? మీరు చేసే దాన్ని బట్టి మాకైతే న్యాయం కావాలి దీని ద్వారా. అక్రమ సంబంధాలు అది ఇది అన్నారు, మీకు తెలుసా? ప్రూఫ్స్ ఉన్నాయా మీకేమన్నా? మీరు ఎట్లా వేస్తారు మరి? ప్రూఫ్స్ ఉంటే పెట్టి చూపించండి. ఏదో రెస్టారెంట్ లో ఇద్దరు కూర్చొని ఫోటో దిగారని చెప్పి దాన్ని పెట్టుకొని మీరు అక్రమ సంబంధాలు అవి ఇవి ఉన్నాయని చెప్పి అంటే ఎట్లా తెలుసు మీకు అక్రమ సంబంధాలు ఉన్నాయని? మీరు ఏమన్నా చూసారా?
చెప్పండి. అయితే ఇలాంటి తప్పు చేసేవాడు కాదు, దీన్ని అయితే బల్ల గుద్ది చెప్పగలుగుతాను నేను. మా అన్న అయితే అలాంటి వాడు కాదు, తప్పు చేసేవాడైతే మా అన్నయ్య కాదు. దీని ద్వారా మాకు న్యాయం కావాలి, మేము ఎంతవరకైనా వెళ్తాము అది చెప్పగలుగుతాను.
హత్య
బట్ ఈ హత్య జరగడానికి కారణాలు ఇంకేమన్నా ఉన్నాయా?
కారణాలు విచారణలో వస్తున్నాయి, పోలీస్ వాళ్ళ కస్టడీలో ఉన్నారు, త్వరలో తెలుస్తాయి. వాళ్ళే అన్ని ప్రూఫ్స్ బయట పెడతారు. దేవుడు భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, చూపిస్తాడు ఆయన, తొందరలో ఉంది.
ఇది ఎమ్మెల్యే బొజ్జల గోపాలకృష్ణ చెవిరెడ్డి.
మాకైతే అంటున్నారు వాళ్ళ ద్వారా వాళ్ళు ఉన్నారు దీంట్లో అని, మాకైతే అనిపించట్లేదు. ఇది పోలీస్ వాళ్ళ కస్టడీలో ఉంది, నిజ నిజాలు బయట వస్తాయి, అప్పుడు మాట్లాడతాం మేము.
ఇంకా వేరే పార్టీ వాళ్ళు ఏమన్నా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారా?
మాకైతే అవన్నీ ఏ పార్టీల గురించి మాకైతే అనుమానాలు రాలేదు.
పార్టీల గురించి
మాకు ఇట్లా జరిగిందని మాత్రమే వచ్చింది. మీకు రాజకీయాల పరంగా ఏదన్నా ఇబ్బంది ఉంటే మీరు మీరు చూసుకోవాలి. మధ్యలో ఒక వ్యక్తిని పట్టుకొని బలి చేసేసి మీకు అసలు ఎవరు ఇచ్చారు ఆ హక్కు? ఏదన్నా తప్పు ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ గా మేమున్నాము, పోలీస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళు చూసుకుంటారు. డైరెక్ట్ గా హత్య చేసేస్తే మీరు అసలు ఆ రైట్స్ ఎవరు ఇచ్చారు మీకు?
మా చెన్నైలో మృతదేహం తీసుకునేటప్పుడు నగరం వినుత చంద్రబాబు వాళ్ళ ఫాదర్ వచ్చి మీకు డబ్బు ఇచ్చేదానికి ప్రయత్నం చేశారు.
డబ్బు ఇచ్చేదానికి ప్రయత్నం చేశారు. ముందు మేము అక్కడికి వెళ్ళినప్పుడు మమ్మల్ని కాలు కింద చొప్పులాగా మాట్లాడారు వాళ్ళు. అసలు మిమ్మల్ని ఇక్కడికి రానిచ్చడానికి మాకు అసలు రానివ్వము మేము అన్నారు. ఎప్పుడైతే ఇట్లా జరిగిందో ఆ డబ్బులు ఆఫర్ చేశారు మాకు. వాళ్ళ తప్పు ఉంటేనే కదా డబ్బు ఆఫర్ చేస్తారు మాకు. 30 lakhs offer చేశారు మాకు.
ఎవరమ్మా?
ఎవరు,
వినుత సైడ్ వాళ్ళే 30 lakhs offer చేశారు మాకు.
ఎందుకని?
తప్పు జరిగిపోయింది కదా వాళ్ళ ద్వారా, వాళ్ళ మీద పడకూడదు అనేసి ఆఫర్ చేశారు. డబ్బుకి లొంగాల మేమేమన్నా వాళ్ళ తప్పు దీన్ని ఇంతటితో పోగొట్టాలని? డబ్బుకైతే మమ్మల్ని ఎవరు లొంగ తీసుకోలేరు. మాకు న్యాయం కావాలి, న్యాయం అయితే జరగాలి మాకు దీని ద్వారా. మేము సోషల్ మీడియాలో పదే పదే చెప్తున్నాను, సోషల్ మీడియాలో ఏదైతే మాట్లాడతామో అదే టెలికాస్ట్ చేయండి. కట్ చేసి మీకు కావాల్సిన విధంగా అయితే పెట్టకండి. అసలు ఇంటర్వ్యూ కూడా రావద్దండి మీరు.
జనసేన పార్టీ నుంచి మీకు ఏమన్నా సంప్రదింపులు ఏమన్నా వచ్చాయా?
మాకేం రాలేదండి, రాలేదు. అదే మేము కూడా బాధపడుతున్నాము. చిన్న చిన్న వాటికి ఆ సార్ స్పందిస్తాడు, దీనికి ఎందుకు ఇంకా స్పందించట్లేదు? మాకు న్యాయం కావాలి, ఆయన దీన్ని త్వరగా యాక్షన్ తీసుకోవాలి, నిజ నిజాలు బయట పెట్టాలి. దీన్ని అయితే గట్టిగా కోరుకుంటున్నాము. మాకు దీని ద్వారా న్యాయం జరగాలి. మా అన్నయ్య అయితే తప్పు చేసేవాడు కాదు, జస్ట్ మా అన్నయ్యని మధ్యలో పెట్టుకొని వాడుకున్నారు అంతేను, బలి చేసేసి.
చెన్నై పోలీసులు మీకు ఏమన్నా సమాచారం ఇచ్చారమ్మా?
మాకేం ఇవ్వలేదండి, ఇంకా విచారణలో ఉందని చెప్తున్నారు, తొందరలో బయట వస్తాయి.
ఎంతమంది దీంట్లో పాల్గొన్నారమ్మా?
చాలా మంది ఉన్నారు దీంట్లో, ఇప్పటికి 5 మంది బయటపడ్డారు. ఇంకా చాలా మంది మీద అనుమానం ఉంది. ఇప్పుడు అదే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. పోలీసు వాళ్ళ కస్టడీలో ఉంటే వాళ్ళు తెలుస్తాయి తొందరలో.
సాయి అనేసి అబ్బాయి కానీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేసి అన్నారు.
లేదండి, మాకైతే వాళ్ళ మీద అంత అనుమానం లేదు, వీళ్ళ మీదే ఉంది. అదే ఇప్పుడు కేసు ఉంది కదా, తొందరలో వాళ్ళే తెలుసుకొని పోలీసు వాళ్ళు బయట పెడతారు.
మా నగరం సన్నిహితంగా కొంతమంది ఉండడం రాయుడు చూశాడు, దానివల్ల ఇది
మా అన్నయ్యకి అయితే దీని ద్వారా ఏం తెలియదండి. జస్ట్ మా అన్నయ్యని మధ్యలో పెట్టుకొని వాళ్ళు ఇదంతా చేశారు.
సార్, ఇప్పుడు బేసిక్గా మీరు దేని మీద కంప్లైంట్ ఇచ్చేదానికి ఇక్కడికి వచ్చారా చెప్పండి రెండు.
మాకు ప్రొటెక్షన్ కావాలి, వాళ్ళ ద్వారా న్యాయం జరగాలి. దీంట్లో ఇంకా చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వాళ్ళని కూడా తీసుకొచ్చి నిజ నిజాలు బయట పెట్టాలి. దీనికోసం వచ్చాము ఇక్కడికి.
సార్ గారు ఏమన్నారు?
సార్ గారు దీనికి ఇంకా కొన్ని కావాలన్నారు, అవి తీసుకొని వచ్చి ఇచ్చేసి వెళ్తాము.
మీ కాడ రాయుడు కాడ మీకు రాయుడికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ మీ కాడ ఏమైనా ఇంట్లో దొరికిందా?
ఏమీ లేదండి, అన్నీ వాళ్ళు క్రియేట్ చేసినటివే ఇవి.
ఫోన్లు కానీ సెల్ ఫోన్లు కానీ?
సోషల్ మీడియా ఇంకా డబల్ క్రియేట్ చేస్తుంది. దీనికి క్రియేట్ చేసింది తప్ప మా అన్నయ్య అయితే ఎటువంటి తప్పు చేసేవాడు కాదు.
సోషల్ మీడియాలో వాస్తవాలు కాదంటారు.
వాస్తవాలు కాదండి, సగం వాస్తవం ఉంటే సగం అబద్ధాలు ఉన్నాయి.
దానికి మీరు ఏం చెప్తున్నారు?
ఇప్పున్నాను కదా, సోషల్ మీడియాలో ఇప్పుడు మీరు తీసుకుంటున్నారు, నేనేం చెప్పాను అదే వేయండి. అక్కడ కట్ చేసి అసలు కట్ చేసి తప్పు చేసిన వాళ్ళకి న్యాయం జరిగేలా చూస్తున్నారు మీరు దీని ద్వారా.